భూమ్ ఫట్ స్వాహ. ప్రభుత్వ భూమిని ఆక్రమించి ఇల్లు కట్టుకుంటే దాన్ని క్రమబద్ధీకరించడానికి గత ప్రభుత్వం జీవో 59 తీసుకొచ్చింది. కానీ సామాన్యుల కంటే ఎక్కువగా బడాబాబులు, అక్రమార్కులే ఈ జీవోతో లబ్ధి పొందారు. హైదరాబాద్లో మరీ ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూములను కొట్టేశారు. పక్కా నిర్మాణాలు లేకపోయినా పకడ్బందీగా నొక్కేశారు. ప్రభుత్వ భూములను నొక్కేయడానికి జీవో 59 వెలువరించారా అన్నట్లు అప్పట్లో జరిగిన అక్రమాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. గోపనపల్లి జర్నలిస్ట్ కాలనీకి అనుకొని ఉన్న స్థలాన్ని నొక్కేసిన వైనాన్ని ఇప్పటికే ఆంధ్రజ్యోతి బయటపెట్టగా, తాజాగా హైదరాబాద్కు గుండెకాయ వంటి నానక్రామ్ గూడలో ఎటువంటి నిర్మాణాలు లేని దాదాపు 5 ఎకరాల ఖాళీ ప్రభుత్వ స్థలాన్ని బిట్లుగా బిట్లుగా చేసి కట్టబెట్టేశారు. ఔటర్ రింగ్ రోడ్డుకు ఆనుకొని ఉన్న అత్యంత విలువైన స్థలం ఇది. ఏకంగా 21,634 చదరపు గజాలను 29 ప్లాట్లుగా విభజించి 15 మందికి రాసిచ్చేశారు. వారిలో ఒక్కరికే 7 ప్లాట్లను క్రమబద్ధీకరించారు. అది కూడా 100, 200 కాదు, ఏకంగా 6,034 చదరపు గజాలు. ఇక్కడ బహిరంగ మార్కెట్లో చదరపు గజం 3 లక్షల వరకు పలుకుతుందని స్థలాన్ని కేవలం 26,700కే కట్టబెట్టేశారు. క్రమబద్ధీకరణ జరిగిన వెంటనే ఆ స్థలాలను వాళ్ళు ప్రముఖ నిర్మాణ సంస్థలకు అమ్మేసుకున్నారు కూడా. ఆ మొత్తం దందాలో గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన మంత్రి, ఓ ఎమ్మెల్యే ఉన్నారనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. ఇట్లా అంటే 5 ఎకరాల బిట్టు కాగానే దాన్ని బిట్లు బిట్లుగా వేసి ఈ క్రమబద్ధీకరించేటువంటి పరిస్థితి ఆ జీవో తీసుకొచ్చేసి అది చేయాలి. ఇదే పరిస్థితి KTR చేసింది. ఇదంతా దానికి బాధ్యులంతా కూడా కేటీఆరే. వాళ్ళేమో 10 ఒక్కొక్కరేమో 5-6 ప్లాట్లు తీసేసుకొని దాన్ని మళ్ళీ స్టూడియోకి ఇచ్చి లీజ్కి ఇచ్చేసారట, స్టూడియోకి అమ్మేసారట. నాకు తెలిసి అన్నపూర్ణ స్టూడియో అదో ఇదో ఉండి ఉంటుంది వాస్తవం చెప్పాలంటే. ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు, అందులో ఇల్లు కట్టుకున్నారు, క్రమబద్ధీకరణ దరఖాస్తు పెట్టుకున్నారు. అప్పుడు ఎవరైనా ఏం చేస్తారో, ఒకరికి ఒక స్థలాన్ని క్రమబద్ధీకరణ అంతే తప్పితే ఒక్కొక్కరికి 5-6 స్థలాలు రాసి చేస్తారా? నిబంధనలు ఏమాత్రం పట్టించుకోకుండా ఒక్కొక్కరికి వేల చదరపు గజాలు క్రమబద్ధీకరిస్తారా? కానీ నానక్రామ్ గూడలో జరిగింది ఇదే. రంగారెడ్డి జిల్లా శేర్లింగపల్లి మండలం నానక్రామ్ గూడ రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 149 ఉంది. అందులో 82 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. దీనిలో కొంత భగీరథ చెరువు ఉండగా ఐఏఎస్ అధికారులకు ఇళ్ల స్థలాల కోసం 70 ఎకరాలకు పైగా కేటాయించారు. బీసీ కమిషన్ కూడా కొంత కేటాయించారు. ఇవన్నీ పోను మరో 7 ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమి అందుబాటులో ఉంది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి నార్సింగ్ వైపు వెళ్లే మార్గంలో నానక్రామ్ గూడ రోటరీ దాటగానే ఎడమ వైపున ఈ భూమి ఉంటుంది. ఇక్కడ మొత్తం 82 ఎకరాల రాళ్ళు రప్పలు చెట్లతో అడవిలా కనిపిస్తుంది. మచ్చు కూడా నిర్మాణాలు కనిపించవు. దీని చుట్టూ మాత్రం ఇప్పటికే బహుళ అంతస్తుల భవనాలు, భారీ విల్లా ప్రాజెక్టులు వచ్చాయి. ఇక్కడ ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూమిని కొట్టేసేందుకు అక్రమార్కులట. ఏలే అండి, ఇదంతా వాస్తవంగా చెప్పాలంటే KTR యొక్క ఆదేశాల ప్రకారం, KTR ఇక్కడ పెద్ద ఎత్తున ఆదేశాలు ఉంటాయి, KTR ఇక్కడ పెద్ద ఎత్తున మంత్రి కాబట్టి ఆయన ఆదేశాల ప్రకారం ఇక్కడ జీవో 59 గుర్తుపెట్టుకోండి, జీవో 59 అనేది ఉంది కదా, ఈ జీవో 59 ఆసరా చేసుకొని KTR అనేవాడు వాటిని ఇట్లా కబ్జా చేపిస్తాడు. కబ్జా మీన్స్ ఆక్రమ పంపేలా చిన్న చిన్న షెడ్లు వేసేసి ఇప్పుడు 5 ఎకరాలు 8 ఎకరాలట, 8 ఎకరాలు 5 ఎకరాలు. సో దీనిలో పెద్ద ఎత్తున ప్లాట్లుగా చేసి ఒక్కొక్కరికి 5-5 ప్లాట్లు ఇచ్చేసి దాన్ని జీవో 59 ద్వారా వాళ్ళదే ల్యాండ్ అని చెప్పేసి పట్టాలు ఇచ్చేసారట. ఏది కొంత అమౌంట్ తీసేసుకొని.
కట్టిందేమో 27,000 రూపాయలు, దాని విలువనేమో ఈరోజు కోట్లల్లో ఉంది. 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు, 50 కోట్ల దాకా కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఒక్కొక్క ఎకరానికి నానక్రామ్గూడలో ఒక ఎకరానికి 50 నుంచి 100 కోట్లు వలుకుతా ఉంది. వాస్తవం చెప్పాలంటే 50 కోట్లు అయిపోయినాయి. సరే 50 కోట్లు వేసుకుందాం, 8 5 40, 400 కోట్ల రూపాయల భూమిని ఈరోజు పెద్ద ఎత్తున ktr కబ్జా చేసిండు. అంటే లీగల్గా దీన్ని కొట్టేసిండు. ఎంత దారుణం అంటే ప్రభుత్వ వ్యవస్థను ఉపయోగించుకొని ఈ విధంగా దొంగల్లాగా ktr చేస్తూ ఉన్నాడు. ఇదంతా ktr కనుసన్నలో జరిగిన విషయమే. వాస్తవం చెప్పాలంటే ktr, హరీష్ రావు తప్ప వేరే ఎవరు చేయరు వాస్తవం చెప్పాలంటే.